హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు ఇందిరా క్లినిక్ ప్రగతి నగర్ నుంచి గైనకాలజిస్ట్ డాక్టర్ సౌజన్య గారు ఇవాళ ఇంటర్వ్యూలో మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం డాక్టర్.
నమస్తే.
How are you ma'am?
Fine fine, thank you.
Pregnancy టైంలో ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి సో బేబీ మనకి హెల్తీగా డెలివర్ అవ్వాలి అంటే? మార్నింగ్ నుంచి స్టార్ట్ చేస్తే నైట్ వరకు కూడా ఒకసారి డీటెయిల్గా చెప్దాం మేడం, సో that చూసే వాళ్ళకి, ప్రెగ్నెంట్ లేడీస్కి బాగా యూజ్ అవుతుంది.
Okay. నేను చెప్పేది బేసిక్గా Pregnant లేడీస్కి నచ్చకపోవచ్చు, ఎందుకంటే చాలా మంది మేడం చాలా క్రేవింగ్స్ ఉంటాయి, నాకు రోజు ఒక చాక్లెట్ తినాలనిపిస్తుంది, ఐస్ క్రీమ్ తినాలనిపిస్తుంది అంటారు.
Yeah. <laughs> అవునవును, ఆ టైంలో ఇంకా ఎక్కువ ఉంటుంది.
క్రేవింగ్స్ ఉంటాయి, వాళ్ళని నేను తిట్టుకుంటారేమో నన్ను అని అనిపిస్తూ ఉంటుంది.
<laughs> Okay.
But for healthy weight gain, healthy baby and healthy pregnant lady self కూడా, అంటే తను తను హెల్దీ కూడా ఉండడం ఇంపార్టెంట్.
అవును.
సో క్రేవింగ్స్ కంట్రోల్ చేసుకోండి అని చెప్తాను తప్పించి అసలు జంక్ తినొద్దు అని మాత్రం చెప్తే ఎవరు వినరు. సో మార్నింగ్ లేవగానే చాలా మంది నైట్ షిఫ్ట్ చేసేసి లెవెన్కి ట్వెల్వ్కి లేస్తారు మేడం. అత్తయ్య కానీ వాళ్ళ హస్బెండ్ కానీ నాకు చేసే కంప్లైంట్ ఇదే, లెవెన్కి లేస్తుంది మేడం, ఏం తినదు లెవెన్ వరకు అనేసి. సో అలా కాదు, మీరు ఏ షిఫ్ట్ చేసినా ఏది చేసినా బై నైన్ నైన్ థర్టీ కల్లా ఒక చిన్న మీల్ కానీ చిన్న టిఫిన్ లాంటిది, లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మార్నింగ్ లేవగానే ఒక cup of dry fruits like three four బాదం, ఒక టూ పిస్తా, ఒక టూ వాల్నట్స్ ఇలాంటి చక్కగా సోక్ చేసేసుకొని, మీరు మిల్క్ కావాలంటే ఒక షేక్ లాగా చేసేసుకోండి, లేదా వట్టివి, లేదా ఒక బాయిల్డ్ ఎగ్. ఇది లైక్ ఎర్లీ బ్రేక్ఫాస్ట్ లాగా తినేసి నార్మల్గా మీరు రొటీన్ ఏ బ్రేక్ఫాస్ట్ తింటారో ఇడ్లీ, దోశ, చపాతి, పూరి, ఇవి హ్యాపీగా వన్ ఆర్ టూ లిమిట్ కొంచెం పెట్టుకొని తినేసేయచ్చు. వెరాస్ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి వాళ్ళకి కంప్లీట్గా చార్ట్ ఇస్తాం మేము. అంటే ఇడ్లీ తిన్నా వన్ ఆర్ టూ ఆయిల్ ఫుడ్స్ తినకూడదు, అండ్ ఎక్సెస్ వామిటింగ్స్ ఉన్న వాళ్ళు కంపల్సరీ ఆయిల్ ఫుడ్స్ అవాయిడ్ చేయండి. సో ఇప్పుడు నేను చెప్పే డైట్ చార్ట్ అందరికీ వర్తిస్తుంది అని కాదు, బట్ ఏం తినాలి అనేది మాత్రం నేను చెప్పగలను. So dry fruits, boiled egg, ఒక glass milk and routine breakfast, దీంట్లో ఏదో ఒకటి మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇంకా హెల్తీగా కావాలి అంటే you can add some oats or గోధుమ రవ్వ లాంటిది, ఇలాంటి మీ బ్రేక్ఫాస్ట్లో. And coming to lunch part, lunch చేయడానికి ఒక half an hour forty minutes ముందే ఒక క్యారెట్, ఒక కీరా లాంటిది, మొలకలు, టమాటో ఇలాంటి ఒక చిన్న salad, uncooked food which is healthy, అదొక బౌల్ తింటే మంచి ఫైబర్ వెళ్తుంది.
Okay.
ఈ Fibre importance ఏంటంటే first three months of pregnancy and last three months of pregnancy constipation అంటే మోషన్స్ ఫ్రీగా అవ్వవు, అలాంటి వాళ్ళకి ఈ ఫైబర్ చాలా హెల్ప్ చేస్తుంది.
Okay. Okay.
Next తినే లంచ్లో రైస్ ఒక cup, curry two cups. So curry quantity అంటే వెజిటేబుల్స్, లీఫీ వెజిటేబుల్స్ ఎక్కువగా తీసుకోవడం వల్ల ఏంటంటే వాళ్ళకి హెల్తీగా ఉంటుంది.
Okay.
అండ్ ఒక కప్పు పెరుగు తింటే ఒక బాయిల్డ్ ఎగ్, మార్నింగ్ స్కిప్ చేస్తే ఆఫ్టర్నూన్, లేదా ఒక చిన్న హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్, లేదా చెనా, రాజ్మా ఇట్లాంటివి.
Okay.
అండ్ ఈవినింగ్ ఒక ఫ్రూట్ కానీ, లేదా ఏదైనా చిన్న పోహా లాంటిది, లేదా హోమ్ మేడ్ స్నాక్స్ ఏమన్నా ఉంటే అవి. బట్ కన్సిడరింగ్ స్పైసెస్ ఉండొద్దు, ఆయిల్ ఉండకూడదు, ఎక్కువ స్వీట్స్ అండ్ ఎక్కువ సాల్ట్ కంటెంట్ ఫుడ్ అవాయిడ్ చేసింది చాలా better. Night as early as possible eight thirty nine కల్లా డిన్నర్, రైస్ అయితే రైస్, చపాతీస్, పెరుగు ఏదన్నా.
తీసుకుంటే చాలా బెటర్.
ఓకే.
దీంతో పాటు మేడం ఫ్రూట్స్ తినొచ్చా? హ్యాపీగా మీ డైట్లో ఫ్రూట్స్ ఇంక్లూడ్ చేసుకోండి. బట్ ఫ్రూట్ని ఫ్రూట్ లానే, దాన్ని మళ్ళీ జ్యూస్ చేసి ఐస్ షుగర్ యాడ్ చేసి వడగట్టేసి that is not good actually. So ఫ్రూట్ని fruit లాగా హ్యాపీగా ఎంజాయ్ చేసుకోవచ్చు.
ఓకే. అంటే ఇప్పుడు ఇవేమీ లేకుండా వితౌట్ షుగర్ రైస్ అలా కాకుండా జ్యూస్ చేసుకోవచ్చు.
హ్యాపీగా జ్యూస్ చేసుకొని తాగొచ్చు. బట్ మళ్ళీ దాన్ని స్ట్రెయిన్ చేయకూడదు. అంటే వడగట్టేసి దాంట్లో ఉన్న ఫైబర్ తీసేసి తాగడం వల్ల యూజ్ ఏమి ఉండదు.
ఓకే.
నాన్ వెజ్ కూడా హ్యాపీగా తినొచ్చు మా. ఎగ్స్, చికెన్, ఫిష్ ఎక్కువగా ప్రిఫర్ చేయొచ్చు compare to the other high calorie foods like meat and prawns ఇవన్నీ.
ఓకే. ఇప్పుడు ఇది వెజ్ నాన్ వెజ్ రెండిట్లో చూసుకుంటే ఎక్కువ శాతం ప్రోటీన్ ఎక్కడ ఏ ఫుడ్ నుంచి వస్తుంది అంటారు మ్యామ్?
వెజ్ సోర్సెస్లో కూడా చాలా మంచి మంచి ప్రోటీన్ ఇచ్చే సబ్స్టెన్సెస్ ఉన్నాయమ్మా. మనం డైరీ చూసుకుంటే ప్రో పన్నీర్లో ఉంటుంది. నెక్స్ట్ పల్సెస్లో చూసుకుంటే రాజ్మాలో, సోయా చంక్స్లో, చెనాలో ఉంటుంది. చక్కగా అవి తీసుకోవచ్చు. వేరాస్ మనకి నాన్ వెజ్లో అన్ని మీట్ ప్రొడక్ట్స్లో కూడా ప్రోటీన్ ఉంటుంది.
ఓకే.
సో డిపెండింగ్ మనం వెజ్జా నాన్ వెజ్జా కన్నా నోటికి ఏది రుచిగా ఉంటుంది, వాళ్ళకి వాళ్ళకి ఈజీగా డైజెస్ట్ ఏదవుతుంది. ఇప్పుడు నాన్ వెజ్ ఇష్టమైన వాళ్ళకి పన్నీర్ తినమంటే వాళ్ళని తిట్టుకుంటారు.
తినరు, అవును.
సో తినేది లిమిటెడ్గా, హెల్తీగా, ఆయిల్ తక్కువ వేసేసుకొని చేసుకొని హ్యాపీగా తీసుకోవచ్చు.
సో నాన్ వెజ్ ఏంటంటే మనకి డైజెస్ట్ అవ్వడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది కాబట్టి అది కొంచెం తక్కువ క్వాంటిటీలో తీసుకుంటే ఓకే, ఫైన్.
తక్కువ అండ్ మంచిగా కుక్ చేసుకున్నది తినాల్సి ఉంటుంది.
అండ్ మ్యామ్ ఇప్పుడు కొంతమందికి ఫస్ట్ ప్రెగ్నెన్సీ అన్నది చాలా ఈజీగా అంటే వితౌట్ ఎనీ కాంప్లికేషన్స్ అలా వచ్చి మంచిగా డెలివరీ అది అయిపోయి ఉంటుంది. బట్ సెకండ్ ప్రెగ్నెన్సీకి వచ్చేటప్పటికి కొంచెం టైం పట్టడం, ఎక్కువసార్లు మిస్క్యారేజ్ అవ్వటం, ఇలాంటివి కొన్ని సందర్భాల్లో మనం చూస్తూ ఉంటాము. సో ఇలా ఎందుకు అవుతుంది అంటారు? వేరే ఫస్ట్ ప్రెగ్నెన్సీ బాగా అయిపోయి సెకండ్ ప్రెగ్నెన్సీకి ఇన్ని కాంప్లికేషన్స్ ఎందుకు వస్తాయి అంటారు?
ఫస్ట్ ప్రెగ్నెన్సీకి ఎటువంటి ప్రికాషన్స్ లేవు, చక్కగా వాళ్ళు ప్లాన్ చేసేసుకున్నారు, అంటే ఎర్లీ ఏజ్ చక్కగా అయిపోయింది, గుడ్. తర్వాత నెక్స్ట్ బేబీ మినిమం ఒక ఫైవ్ ఇయర్స్ వచ్చాక ప్లాన్ చేసుకుందాము అని గ్యాప్ తీసుకున్నప్పుడు ఏజ్ ఫ్యాక్టర్స్ వల్ల ప్రెగ్నెన్సీ రేట్స్ తగ్గుతాయి.
ఓకే.
సెకండ్ థింగ్, ఫస్ట్ ప్రెగ్నెన్సీలో ఏమైనా కాంప్లికేషన్స్ ఉన్నాయా, లైక్ ఏమైనా డయాబెటీస్, హైపర్ టెన్షన్, దానివల్ల ఏమైనా కాన్సిక్వెన్సెస్ వల్ల కూడా వచ్చిన ప్రెగ్నెన్సీస్ మిస్క్యారేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. థర్డ్ థింగ్, వాళ్ళ స్ట్రెస్ ఫ్యాక్టర్స్, దానివల్ల కూడా ప్రెగ్నెన్సీస్ వస్తాయి, అబార్ట్. లేదా కొంతమంది నెగిటివ్ ప్రెగ్నెన్సీ గ్రూప్స్ చూస్తాం, అంటే లేడీస్ ఆర్హెచ్ నెగిటివ్ ప్రెగ్నెన్సీ అంటే వాళ్ళ బ్లడ్ గ్రూప్ అడగగానే ఏ నెగిటివ్, ఓ నెగిటివ్ అని అంటారు. సో ఫస్ట్ ప్రెగ్నెన్సీలో బేబీ పాజిటివ్, మదర్ నెగిటివ్ అంటే ఒక ఇంజెక్షన్ ఇవ్వాల్సి ఉంటుంది మేము.
ఓకే.
ఇన్ కేస్ ఆ ఇంజెక్షన్ మిస్ అయిపోయింది, then pregnancies వస్తాయి, బట్ నిలబడడం కష్టమవుతుంది ఇలాంటివి. లేదా ఆ టైంలో వచ్చిన ఏదైనా ఇన్ఫెక్షన్స్ లైక్ వైరల్ ఇన్ఫెక్షన్స్ లాంటివి కానివ్వండి, ఇలాంటి ఏమన్నా infections, risk factors, medical conditions, age factors, ఇవి ఏవి ఉన్నా సరే ప్రెగ్నెన్సీ రావడం కష్టమవుతుంది. వచ్చిన అబార్షన్స్ ఎక్కువగా చూస్తూ ఉంటాం. అదేంటో ఫైండ్ అవుట్ చేసి దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్, ఇంజెక్షన్స్ పెట్టుకొని second pregnancy we can plan as healthy as first one.
అలానే మ్యామ్ ఇప్పుడు మీకు డెలివరీ దగ్గరలో ఉంది అని తెలిసేటటువంటి సిమ్టమ్స్ ఏముంటాయి?
Yeah యూజువల్గా మొత్తం ప్రెగ్నెన్సీ ఫార్టీ వీక్స్ జర్నీ అండి. థర్టీ సిక్స్ వీక్స్ రాగానే మా దగ్గరికి వచ్చినప్పుడు ఎవ్రీ వీక్ కన్సల్టేషన్కి రమ్మంటాము. ఎవ్రీ వీక్ కాకుండా ఇలాంటి ఏమన్నా సైన్స్ ఉంటే మీరు కంపల్సరీ హాస్పిటల్కి వెళ్ళాలి అని వాళ్ళకి చెప్తాం. ఫర్ Example, పొట్ట టైట్ అయిపోవడం.
Okay.
అంతవరకు పొట్ట చక్కగా హెల్తీగా ఉంటుంది, మెత్తగా ఒక గోధుమ పిండిలాగా చక్కగా ఉంటుంది. కొంచెం పొట్ట టైట్ అయిపోవడం, మధ్య మధ్యలో లూజ్ అయిపోవడం, దాన్ని కొంచెం పెయిన్స్లా అంటాం.
Okay.
దాంతోపాటు బ్యాక్ పెయిన్, ఆ పెయిన్ కాస్త ఫ్రంట్కి స్ప్రెడ్ అవ్వడం, ఇలాంటివి పెయిన్స్. లేదా ఉమ్మనీరు పోతుంది, ఏదో తడిగా అనిపిస్తుంది, లేదా ఏదైనా బ్లీడింగ్ అవుతుంది, ఇవి డెలివరీ యొక్క సూచనలు. ఇదే కాకుండా బీపీ వచ్చే ఛాన్సెస్ కూడా చాలా చూస్తూ ఉంటాం థర్టీ సిక్స్ వీక్స్ నుంచి. సో తనకు తెలియకుండానే ఊరికే హెడేక్ రావడం, వామిటింగ్స్ అయిపోవడం, పైన కడుపులో నొప్పి రావడం, మూత్రం తగ్గడము, ఆర్ బేబీ మూమెంట్స్ తెలియట్లేదు మేడం అని అన్నప్పుడు కూడా వెంటనే హాస్పిటల్కి రావాల్సి ఉంటుంది. డే మొత్తంలో ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ చూసుకుంటే బేబీ ఒక టెన్ టైమ్స్ కదిలినట్టు వాళ్ళకి తెలిసిన, లైక్ డేస్ పెరిగిన కొద్దీ బేబీ గుండ్రంగా తిరగకపోవచ్చు, but hand movement, leg movement ఏదో ఒకటి తెలుస్తుంది కదా మదర్కి. సో ఆ మూమెంట్స్ డే మొత్తంలో ఒక టెన్ కన్నా తక్కువ ఉంది అన్నప్పుడు కూడా రావాల్సి ఉంటుంది.
Okay.
లేదా తనకి ఇంకేమన్నా తెలియని సిమ్టమ్స్ లైక్ ఏదో అన్కంఫర్ట్ ఉంది, అనీజీగా ఉంది, నాకేంటో తెలియట్లేదు, లూజ్ మోషన్స్ అయిపోతున్నాయి ఊరికే, ఫీవర్ వచ్చేసింది, ఇలా anything from thirty six weeks normal లేదు, ఏదో ఇబ్బంది పడుతుంది అనే అమ్మాయి తనకు తను సెల్ఫ్ రికగ్నైజ్ అయినా, ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరికైనా అనిపించినా వెంటనే రావాల్సి ఉంటుంది.
Okay okay ma'am, thank you so much ma'am. చాలా క్వశ్చన్స్కి చాలా డీటెయిల్గా నీట్గా మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much ma'am.
Thank you, thank you so much.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.